Mass TV news కి స్వాగతం. నంబల పూలకుంట మండల కేంద్రంలో గురువారం నంబల పూలకుంటలో కదిరి తెదేపా అభ్యర్థి కందికుంట వెంకట ప్రసాద్ ఆదేశాల మేరకు జయహో బీసీ సదస్సు విజయవంతమైంది.
ఈ సదస్సుకు ముఖ్య అతిథులుగా పరిశీలకులు వహీదు, మనోహర్ నాయుడు, పర్వీన్ బాను, కృష్ణమూర్తి హాజరయ్యారు. సదస్సులో ముఖ్య అతిథులు మాట్లాడుతూ బీసీలు అంతా ఐక్యత చాటాలన్నారు. రానున్న ఎన్నికల్లో కదిరి నియోజకవర్గ తెదేపా అభ్యర్థి బీసీలంతా ఏకతాటిపై గెలుపుకు కృషి చేయాలని అన్నారు. చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రి చేస్తే ప్రభుత్వం అధికారంలోకి రాగానే బీసీలకు ప్రత్యేక చట్టం, రాజకీయ కీలక పదవులు, హోదాలు కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మండల తెదేపా నాయకులు పాల్గొన్నారు.
యాభై నాలుగు సాధికార కమిటీలు పెట్టి ఈ సాధికార కమిటీల్లో ప్రతి ఒక్క కులానికి ఒక కన్వీనర్ పెట్టి చైతన్యపరచాలనే ఉద్దేశంతో మనకు కుల కమిటీలు పెట్టడం జరిగింది. కానీ బీసీ సోదరులారా, ఇక్కడికి విచ్చేసిన నా అన్నదమ్ములారా, అక్క చెల్లెలారా, అందరూ గుర్తించి రేపు రాబోయే ఎలక్షన్లో ప్రతి ఒక్కరు సైకిల్ గుర్తు ఓటేసి అత్యధిక మెజార్టీతో కందికుంట వెంకటప్రసాద్ అన్న గారిని గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. బీసీ కుటుంబ సభ్యులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. వాయుధరని స్టేజ్ పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. నియోజకవర్గ పరిశీలకులు లేవు. ఫస్ట్ ముఖ్యంగా ఈ నెమలపూలకుంట మండలంలో ఎవరన్నా తొందరగా వెళ్ళాలనుకుంటే రోడ్లు చాలా అధ్వానంగా ఉంటాయి. కానీ గుర్తించి ఇంకా రేపు రాబోయే రోజుల్లో రోడ్లు డెవలప్ చేయాలన్నా, నీటి సౌకర్యాలు అందించాలన్నా మన ముఖ్యమంత్రి గారి.